Hi friends, welcome back to watch more channel. ఈరోజైతే నేను ఉప్మా చేశాను. ఈ ఉప్మా ఎలా చేశానో ఏంటో చూద్దాం రండి. అలాగే ఈ వీడియో అయితే ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ప్రాసెస్లోకి వచ్చాము. నేను అయితే తెల్ల రవ్వ సేమియా వేసి అయితే ఉప్మా చేశాను. మీరైతే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే నా గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఎప్పుడు కూడా నేను మీతో నా విషయాలు ఎప్పుడు కూడా షేర్ చేసుకోలేదండి. ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే నా పేరైతే మీకు ఎవరికీ చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. నా పేరైతే మణి అండి. మా ఊరైతే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు దగ్గర ఒక గ్రామం అండి. నాకైతే ఇద్దరు పిల్లలండి, అబ్బాయిలు. నేనైతే మ్యారేజ్ చేసుకుని ఇక్కడికి వచ్చానన్నమాట. ఆంధ్ర మా ఊరైతే మా పుట్టిల్లు ఇక్కడైతే కాదండి. మా ఊరైతే ఒరిస్సా అండి. నేనైతే ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చానన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఆంధ్ర వచ్చానండి. నేను ఆంధ్రాలో పెళ్లి చేసుకున్నాను. మా అమ్మ నాన్న అయితే నాకు 10th క్లాస్లోనే మ్యారేజ్ చేశారండి. 10th అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేశారనమాట. నేనైతే 10th వరకు చదివాను. ఆ 10th అయిపోయిన తర్వాత ఇంకా ఆడపిల్లకి ఇంకా అంతవరకు చదివి ఎందుకులే, ఇంకా అంతకు మించి చదువు అక్కర్లేదు అనేసి మా నాన్నగారు అయితే అక్కడితోటి ఆపించేశారు. మాకు అయితే కాలేజ్ కూడా దూరం అనేసి ఎందుకు ఇబ్బంది కలుగుతుంది ఎందుకనేసి అని కూడా మానేశారనమాట. అప్పుడు నాకైతే ఆ విషయం అప్పుడు తెలియదండి, మ్యారేజ్ అయిపోయిన తర్వాత తెలిసింది. 10th అయిపోయిన తర్వాత సరే ఆంధ్ర ఎలా ఉంటుందో, మన చుట్టాలంతా ఇక్కడే ఉన్నారు కదా, ఒకసారి చూద్దామనేసి నేను ఆంధ్ర మా చుట్టాలతో వచ్చానండి ఇక్కడికి. వచ్చిన తర్వాత ఒక సంబంధం వచ్చిందనమాట. సరే సంబంధం అయితే బాగుంది కదా అనేసి అరేంజ్ మ్యారేజ్ అనమాట చూపించి ఆ మ్యారేజ్ అయితే 10th class అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నానండి నేను. మా అమ్మ నాన్న అయితే మా అమ్మ నాన్న వాళ్ళు చిన్నప్పుడే ఎప్పుడో వెళ్ళిపోయారండి ఒరిస్సా. నా చదువు కూడా అంతా 10th వరకు కూడా అక్కడే అయ్యిందనమాట. అది కూడా లాంగ్వేజ్ కూడా తేడా అండి అక్కడ, మనకి తెలుగు అయితే ఉండదు అనమాట అక్కడ. మేమైతే చదువుకునేటప్పుడు మా నాన్నగారు మాకు తెలుగు బుక్స్ అన్నీ తెచ్చి అప్పుడు మాకు తెలుగు రాయడం చదవడం అన్నీ నేర్పించి మాకైతే ఆ తెలుగు ఎలా మాట్లాడాలో ఎలా చదవాలో అవన్నీ నేర్పించేవారు. నేర్పించిన తర్వాత మాకు తెలుగు వచ్చింది. కాకపోతే మేము తెలుగు వాళ్ళమే. అక్కడైతే లాంగ్వేజ్ ఒరియా లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి తెలుగు వచ్చేది కాదు. అప్పుడు ఆంధ్ర నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత అంత ఇబ్బంది కలగకుండా చదవడం రాయడం అయితే అన్నీ వచ్చేవన్నమాట ఇక్కడ. అలా అలా ఇక్కడైతే అలవాటు అయిపోయిందండి నాకు.
అందుకనే కొంచెం మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి మాకు కొంచెం మాట్లాడడంలో ఇబ్బంది ఉంటుందండి మాకు. అప్పుడైతే ఆ విధంగా నేనైతే ఇక్కడికి ఆంధ్ర చూడడానికి వచ్చి నాకైతే సంబంధం కుదిరి ఇక్కడ మ్యారేజ్ చేశారు. ఆ విధంగా నేను ఆంధ్ర వచ్చి మ్యారేజ్ చేసుకున్నాను అనమాట. అరేంజ్ మ్యారేజ్ చేశారండి నాకు. ఆ విధంగా నేను ఆంధ్ర వచ్చానండి. ఇంకా ఆంధ్ర వచ్చి ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళలేదండి, మ్యారేజ్ చేసుకుని ఇక్కడే ఉండిపోయాను. ఆ విధంగా నా మ్యారేజ్ జరిగింది. నాకైతే ఇద్దరు పిల్లలండి. ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోతుంది ఈ విధంగా. పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇంకా పెద్దగా వెళ్ళడానికి అయితే ఉండదండి, ఎందుకంటే దూరం కాబట్టి అప్పుడప్పుడు వెళ్తామండి మేము. 1 ఇయర్కి ఒకసారి అలా వెళ్తామన్నమాట. పిల్లల చదువు కోసం నాకైతే వెళ్ళడానికి అయితే ఉండదండి, అంత దూరం కాబట్టి. దూరం వల్ల నాకైతే అసలు కుదరదండి. అప్పుడప్పుడు మా అమ్మ నాన్నే వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారండి నా దగ్గరికి వచ్చి. ఎప్పుడైనా పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడైతే 1 ఇయర్కి ఒకసారి అయితే వెళ్తూ ఉంటామన్నమాట. అదైనా ఎప్పుడైనా అమ్మ నాన్న వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే ఒక లైక్ వల్ల నాకైతే ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడైనా ఏదైనా ఎక్కడైనా మిస్టేక్ మాట్లాడుంటే ఫ్రెండ్స్ ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి, నాకైతే ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, వేడి వేడి ఉప్మా అయితే రెడీ అండి. ఈరోజైతే సాయంత్రం చేసుకున్నామన్నమాట ఈ ఉప్మా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ నన్ను అయితే సపోర్ట్ చేయండి. నా లైఫ్ స్టైల్ని కూడా ఇంకా షేర్ చేసుకుంటూ మీతో ఇలా చేయాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాదైతే చిన్న ఛానల్ అండి, మీ సపోర్ట్ వల్ల నేను పైకి వస్తానండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.